విజయనగరంలో భూమి కొని తను మోసపోయానని పొందూరుకు చెందినటువంటి ఆర్మీ జవాన్ వాపోయారు. ఢిల్లీలో పనిచేస్తున్న తనకు 2022లో భోగాపురం ఎంఈఓ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సతీష్ చంటి ఫేక్ డాక్యుమెంట్లు చూపించి భూమి అమ్మారని ఒక వీడియో విడుదల చేశారు.
నమస్కారం సార్, నా పేరు దివాకర్ రావు. నేను ఇండియన్ ఆర్మీలో సోల్జర్గా ఢిల్లీలో వర్క్ చేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం పొందూరు గ్రామం. నేను విజయనగరంలో 2022లో సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆలోచనతో పర్సనల్ లోన్ పెట్టుకొని ల్యాండ్ కొన్నాం సార్. ఈ ల్యాండ్ భోగాపురంలో ఎంఈఓ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న పతివాడ సతీష్, వాళ్ళ తమ్ముడు పతివాడ చంటి అనే వ్యక్తుల దగ్గర నుంచి కొనుగోలు చేశాం సార్. ఈ ల్యాండ్ అమ్మేటప్పుడు పక్కా రిజిస్ట్రేషన్ అని చెప్పి అన్నారు సార్. పట్టా రిజిస్ట్రేషన్, పట్టా మీద ఉన్నది వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని పక్కా రిజిస్ట్రేషన్ అని నమ్మించి మోసం చేసి మాకు అమ్మారు సార్. ఈసీ చెక్ చేసుకున్నాం సార్. ఈసీలో పర్ఫెక్ట్గా వాళ్ళ నేమ్స్తో ఉన్నాయి కాబట్టి ల్యాండ్ తీసుకున్నాము. ల్యాండ్ తీసుకున్నప్పుడు రిజిస్టర్ డాక్యుమెంట్లు చూపించారు. లింక్ డాక్యుమెంట్లన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్లు చూపించారు. లింక్ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ టైంలో ఇస్తానన్నారు. రిజిస్ట్రేషన్ టైంలో లింక్ డాక్యుమెంట్స్ అడిగేసరికి వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది, ఎమర్జెన్సీ అనుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను ఎన్నిసార్లు డాక్యుమెంట్స్ అడిగినా ఇవ్వలేదు సరికదా. నేను సెలవుకు వచ్చేటప్పుడు ల్యాండ్ చూడడానికి వెళ్ళగా అక్కడ థర్డ్ పర్సన్ మాటూరు సత్యవేణి అనే ఆవిడ ఈ ల్యాండ్ మీది కాదు మాది అని, ఇంతకు ముందే 2021లో 18 లక్షలకు మా దగ్గర తనఖా పెట్టి ఉన్నాడని ఆవిడ చెప్పగా, ఆవిడ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి మాకు చూపించగా అప్పుడు ఇది డీ పట్టా ల్యాండ్ అని మాకు తెలియడం జరిగినది. ఇలా మోసం చేశారని మా భార్య పిల్లలతో పోలీసుల దగ్గరికి వెళ్ళగా అక్కడ కూడా న్యాయం జరగలేదు. ఇద్దరు అన్నదమ్ములు కలిపి ఇంకోసారి స్టేషన్కు వస్తే అక్కడే చంపేస్తామని, విజయనగరం వదిలి వెళ్ళవని బెదిరించారు సార్. పర్సనల్ లోన్ పెట్టుకున్నాను సార్. ఇంకా 3 సంవత్సరాలు కట్టాలి. నాకు ఈ ఉద్యోగం తప్పితే ఇంకో ఆధారం లేదు. దేశానికి సేవ చేస్తున్నాం సార్. మా ఫ్యామిలీని మేము కాపాడుకోలేకపోతున్నాం. ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించాలని నారా లోకేష్ గారిని, డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్ సార్. ల్యాండ్ అమ్మేటప్పుడు.